ఇంటి కొనుక్కోవడం ఉన్నాం
కొంచెం డాడీ.
మరి యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని నమ్ముతున్నారా? మరి ఇంతవరకు మీరు చేసిన పాపాలన్నీ కూడా ఈ బాప్తిజం ద్వారా దేవుడు కడిగేస్తున్నాడు. ఇక ఎప్పటికీ మరలా పాపలోకంలోకి, పాప జీవితంలోకి వెళ్ళకూడదు. ఉంటారా దేవుని కోసం నమ్మకంగా? మరి బాప్తిజం తీసుకోవటానికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా మిమ్మల్ని బలవంతం చేశారా?
ఎవరు బలవంతం, మా మనస్ఫూర్తిగా ఇష్టంగా, మేము ఇష్టంగా.
మీ మనస్ఫూర్తిగా మీకు ఇష్టంగానే తీసుకుంటున్నారు. ఎవరు బలవంతం లేదు.
ఎవరు బలవంతం ఏం లేదన్న.
నీ భార్య ఏమన్నా బలవంతం చేసిందా? నీ భర్త ఏమన్నా బలవంతం చేసాడమ్మా? నీ ఇష్టపూర్వకంగానే తీసుకుంటున్నావుగా. ఇక్కడున్న వాళ్ళు ఎవరు మిమ్మల్ని బలవంతం చేయాలి, మీ ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నారు. మంచిది. మరి బాప్తీసం అంటే చనిపోవటం, పాతి పెట్టడం. చచ్చిపోయిన వాళ్ళు ఇక మరలా పాత జీవితంలోనికి వెళ్ళకూడదు. ఇప్పుడు చనిపోయి ఈ నీటిలో మునిగి లేస్తున్నారంటే తిరిగి బ్రతుకుతున్నారు. ఎవరిలో బ్రతకాలి అని అంటే క్రీస్తులో బ్రతకాల. యేసుక్రీస్తు నిజమైన దేవుడని, ఆయన మన పాపాల కోసం ప్రాణం పెట్టాడని, రక్తం కార్చాడని నమ్ముతున్నారా? యేసుక్రీస్తు వేరు, తండ్రి అయిన దేవుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. ముగ్గురు ఒకటి కాదు. తండ్రి అయిన దేవుడు మన అందరికీ తండ్రి, యేసుక్రీస్తుకి తండ్రి, మనందరికీ దేవుడు, మనందరికీ తండ్రి. ఆయన కుమారుడే యేసుక్రీస్తు వారు. రెండో కుమారుడే పరిశుద్ధాత్మ దేవుడు. మనల్ని పుట్టించడానికి దేవుడు కారణం, మన కోసం ప్రాణం పెట్టింది యేసుక్రీస్తు. ఒకటి పుట్టడానికి దేవుడు కారణం, రెండోది మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రాణం పెట్టాడు, మూడోది రక్షింపబడ్డ మనం సంఘంలో దినదినము అభివృద్ధి చెందుతూ దేవుని వాక్యంలో ఉండటానికి పరిశుద్ధాత్ముడు తోడుగా ఉంటాడు. మన రక్షణ వెనక వీళ్ళు ముగ్గురు ఉన్నారు గనక తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిజం తీసుకోవాలి. ముగ్గురు వేరు వేరు. ఓకేనా? క్లారిటీ ఉందిగా? త్రియేక దేవుడు కాదు. మరి బాప్తిజం తీసుకున్న మీరు ఎప్పటి వరకు నమ్మకంగా బ్రతుకుతారు?
మన ఈ భూమి మీద చనిపోయేంత వరకు మనము పరలో మరణించేంత వరకు
ఓకే, మరణించేంతవరకే. ఓకే. ఇస్తున్న నాలో కానీ మీరు తీసుకుంటున్న ఈ నీళ్ళల్లో కానీ ఏమీ లేదు. ఉండాల్సినంత ఎక్కడుంది?
ఆత్మ.
మీలో ఉంది. దేవుని కోసం నమ్మకంగా చివరి వరకు బ్రతకాలి. బ్రతుకుతారా? Very good. మీకు దేవుడు ఇచ్చిన పిల్లల్ని దేవుని కోసం పెంచాలా, దేవుని వాక్యం నేర్పించాలా. నేర్పిస్తారా? మంచిది. మరి సంఘంలో చేర్చబడ్డ మీరు సంఘానికి దూరంగా ఉండకూడదు. ప్రతి వారం క్రమం తప్పకుండా సంఘానికి రావాలా, సంఘ పరిచర్యలో పాల్గొనాలా, దేవుని మాటలు వింటూ ఉండాలి. స్కూల్లో జాయిన్ అయ్యాడు పిల్లోడు, స్కూలుకు పోవటం పాఠాలు వస్తాయా? రావు కదా. మరి సంఘంలో చేర్చబడ్డ మనం దేవుని కోసం బ్రతకాలంటే ఎలా బ్రతకాలో నేర్పించే తర్ఫీదే సంఘం. కనుక సంఘానికి క్రమం తప్పకుండా రావాలి. ప్రభు వారం వారం ప్రభు శరీరం ప్రభు రక్తం తీసుకోవాలి. ఉంటారుగా నమ్మకంగా?
ఆ స్టెప్ పైకి మొత్తం వ్యూ అంతా.
ఏం పేరు అన్నయ్య?
మాణిక్యరావు.
మాణిక్యరావు గారికి బాప్తిజం ఇస్తున్నాం సంఘం తరపున. మరి అందరి తలలోంచి కళ్ళు మూసుకున్నట్లయితే మన మధ్యలో ఉన్న సహోదరుడు దేవకుమారు ప్రార్థన చేస్తాడు. యొక్క కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో మాణిక్యరావు నీకు బాప్తిజం ఇస్తున్నాం.
క్లాస్ కొట్టండి.
అన్నయ్య మీరు రండి. ఆడే ఉన్నాను, ఆడే ఉన్నాను.
సవాళ్ళు
రమ్మా చెల్లె, నువ్వు కూడా రా.
ఇక్కడికి రమ్మని వారు మధ్యలో వస్తాను.
అక్కకి దుప్పటి అంటే తెచ్చానయ్యా.
ఏం పేరు నీ పేరు? ధరణి. ధరణి, మరి బాప్తిజం ఎందుకు తీసుకోవాలనుకున్నావు?
మళ్ళీ కొత్త దేవునిలో ఉండాలని, దేవుని పని చేయాలని, పిల్లల్ని దేవుని చేయాలి.
దేవుని కోసం బ్రతకాలి, దేవుడు ఉన్న రాజ్యం చేరాలి. పాపక్షమాపణ కోసమే బాప్తిజం.
చెల్లి ఆడ మోగుతుంది చూడు.
ఏమన్నాడంటే యేసుక్రీస్తు వారు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొందండి అన్నాడు. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును.
పైన
ఇక్కడ రాయబడింది అదే.
జ్యోతిర్మయ్ ఓ పట్టు పట్టు బైక్ వచ్చి
ప్రియమైన దేవుని వర్లరా, మరి ఈ బాప్తిస్మం ద్వారా నువ్వు దేవుని కుమార్తెగా అంగీకరింపబడుతున్నావు. ఈ బాప్తిజం పొందిన తరువాత నీలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. నమ్ముతున్నావా? ఎప్పుడు ఆయన దుఃఖపరిచే విధంగా ఉండకూడదు. ఇక ఇంతకు ముందులాగా ఏ అయినా కానీ అబద్ధాలు కానీ, మోసాలు కానీ, దొంగతనాలు కానీ ఏవి ఉండకూడదు. దుర్భాష మాట్లాడకూడదు. దేవుని కుమార్తెకు తగినట్టుగా ఉండాలి. భర్తకు లోబడాల. పిల్లలను కుటుంబం దేవుళ్ళో పెంచుకోవాలా. నమ్మకంగా పెంచుకుంటావా? ఉంటావా దేవునికి నమ్మకంగా? దేవుడు చూస్తున్నాడు.
చూస్తాను.
సంఘం ఎదుట, దేవుని ఎదుట మరి కుమార్తె సాక్ష్యం ఇచ్చింది కనుక నీ ఇష్టపూర్వకంగానే తీసుకుంటున్నావుగా, ఎవరు బలవంతం లేదు.
అవును. లేదు.
ఓకే. మరి కుమార్తె ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిజం ఇస్తున్నాను. ఎట్రమ్మ, ఒక చేత్తో ముక్కు పట్టుకో,
ఇడికి రండి.
అటుకురండి, అటురమ్మ అమ్మ, కొంచెం ఇటు జరుగురు, నాకన్నా జరుగు.
ఒక చేయి సపోర్ట్ చేసుకో.
నేను ముంచినప్పుడు లేదు.
ప్రార్థన చేద్దాం. మరి మన మధ్యలో ఉన్నటువంటి లింగారెడ్డి గారు ప్రార్థన చేస్తారు. ఇద్దరు నిమిత్తమై, సంఘం నిమిత్తమై ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా గొప్ప కన్న తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన తండ్రి. మరి ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆయన్ని
నాకు రాదంటలేండి, మళ్ళీ తీసుకుంటా.
మళ్ళీ తీసుకుంటలే అంటున్నాను.
సరే అమ్మా, ఆ రూమ్ తాళం తీయండి.
అనేది దీంట్లో లేదే, ఇవాళ లేదు.
అది.